మండల కేంద్రం కిర్లంపూడిలో 78వ స్వాతంత్ర వేడుకలను పురస్కరించుకుని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వ అధికారులు ఘనంగా నిర్వహించారు. వేడుకలను పురస్కరించుకుని ముందుగా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ చిరంజీవి చేతుల మీదుగా జాతీయ జెండా ఎగురవేసి దేశం పట్ల ఆయనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. నేపథ్యంలోనే గ్రామ పురవీధుల్లో పాఠశాల చిన్నారులతో ర్యాలీ చేపట్టే భారతదేశానికి స్వాతంత్రం వచ్చేందుకు కృషి చేసిన త్యాగధనుల గురించి ఆయన ప్రజలకు తెలియజేశారు. కార్యక్రమంలో deputy tahsildar R Sravani, Ravikiran, RI Vasamsetti Satyadevaprasad, అదేవిధంగా పలువురు వీఆర్ఓలు, సర్వేర్లు, ఎండియూలు, వీఆర్ఏలు, ప్రైవేట్ పాఠశాల మహిళా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా రూల్ ఉండేది. అవన్నీ మార్చి మనం ఎల్లవేళ ఇంటి మీద జెండా వేసుకునేలాగా రూల్స్ అన్ని అమెండ్ చేశారు.
ఒకటే బ్యానర్.
भारत माता की, भारत माता की, भारत माता की।
ఓకే.
చంద్రశేఖర్ ఆజాద్ గారు అయితేనేమి, వీళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాల్సిన రోజు. సో ఈరోజు వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ స్ఫూర్తిని మీలో నింపుకుని వాళ్ళ త్యాగాల్ని
ఆఫీస్ ఎంట్రన్స్ దగ్గర కూడా ఒకటి బ్యానర్.
గాంధీ వచ్చారు. మీ అందరికీ తెలుసు, మనకి 1947 సంవత్సరం ఆగస్టు 15న మనం తొలి స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. ఆ రోజు రావడానికి మనం ఇంచుమించు 100 నుంచి 150 సంవత్సరాలు ఎంత కష్టపడ్డారో మన స్వాతంత్ర సమరయోధులు, వాళ్ళందరినీ ఇప్పుడు మనం ఈ రోజు మనం గుర్తు చేసుకోవాల్సిన రోజు. అంటే వాళ్ళందరినీ మనం మర్చిపోము. అలాగే ఈ రోజు స్పెషల్గా గుర్తు చేసుకోవాలని అలాగేం కాదు, కాకపోతే మనం రోజు ఎవరికి వాళ్ళు వాళ్ళ పనుల్లో ఉంటాం. ఈ రోజు ఏంటంటే వాళ్ళందరినీ గుర్తు చేసుకోవడానికి ఒక స్పెషల్ డే మాట.
మన కోసం మన పూర్వీకులు అందరూ ఎంత కష్టపడ్డారో, మన దేశం కోసం ఎంత కష్టపడ్డారో, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ పర్సనల్ లైఫ్ని మొత్తం వదిలేసి మన దేశం కోసం ఎంత కష్టపడ్డారో అన్ని గుర్తు చేసుకోవాల్సిన రోజు ఈ రోజు. ఒక మహాత్మా గాంధీ గారిని మాత్రమే కాకుండా సుభాష్ చంద్రబోస్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే
ఇలా చూడండి. ఓకే ఓకే, ఇలా చూడండి. ఆఖరద్దు వచ్చేమని వెళ్ళిపోమను.
మనం అంకితం అవ్వాలని గుర్తు చేస్తూ ఈరోజు ఒకసారి కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు తెలిపినట్టుగా మన అందరం ఒకసారి ఈ తిరంగా ప్రతిజ్ఞ చేద్దాం. నేను చెప్పినట్టు అందరూ చెప్పండి. నేను త్రివర్ణ పతాకం ఎగరవేస్తానని, మన స్వాతంత్ర సమరవీరులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గుర్తు చేసుకుంటానని, అలాగే భారతదేశ అభివృద్ధికి మరియు పురోగతికి నన్ను అంకితం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.